నా పేరు స్వాతి, STUDIO nine Telugu channel కి స్వాగతం.
ఎయిటీన్ లైన్ కాలనీ యాదవ మహా సంఘం ఆధ్వర్యంలో మల్లికార్జున స్వామి దేవస్థానంలో బోనాలు అండ్ శోభయాత్ర న్యూ మారేడువాక ఉన్నటువంటి నాగుల మల్లికార్జున స్వామి దేవస్థానంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఎయిటీన్ లైన్ కాలనీలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరూ, యాదవ కుటుంబ సభ్యులందరూ కూడా పాలు పంచుకొని ఈ శోభయాత్ర రథయాత్రలో పాల్గొనడం జరుగుతుంది. దాంట్లో తొమ్మిది గంటలకు సిరికే బస్ స్టాప్లో ఈ శోభయాత్ర స్టార్ట్ అవుతుంది. దాంట్లో ఇంటికి యాదవ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంటి నుండి గుప్పెడు బియ్యము, పసుపు కుంకుమ తీసుకొని వచ్చి ఆ బోనంలో వేసి ఇక్కడ నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి సిరికే బస్ స్టాప్, తెలంగాణ చౌరస్తా, సింగరేణి హై స్కూల్, గోపాల్ నగర్, న్యూ మారేడుబాకలో ఉన్నటువంటి నాగుల మల్లికార్జున స్వామి టెంపుల్కి వెళ్ళడం జరుగుతుంది. రెండు గంటలకు అక్కడ బోనం చెల్లించిన తర్వాత అందరికీ అన్నదాన ప్రసాదం కూడా, మహా అన్నదాన ప్రసాదం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కార్యక్రమాన్ని ఎయిటీన్ లైన్ కాలనీలో ఉన్న పరిశ్రమ ప్రాంతాల యాదవ కుల బాంధవులు ప్రజలందరూ కూడా పాలు పంచుకొని ఈ ప్రోగ్రాము విజయవంతం చేయాల్సిందిగా యాదవ కుల బాంధవుల తరఫున కోరుతా ఉన్నాం.